కలెక్టర్ గారితో మాట్లాడి ఒకవేళ టెంపరీగా ఇది తీసుకొని ఈ బిల్డింగ్ మనము సరెండర్ చేస్తాం.
వదిలేండి.
ప్రెసిడెంట్ దేవ మాట్లాడుతాం.
మళ్ళీ వచ్చి అంతే సార్, ఆధార్ కార్డ్ జిరాక్స్.
మేడం, ఇప్పుడు
ఇది ఇది ఫోటో ఒకటి, పాస్పోర్ట్ అదొకటి.
నెక్స్ట్ వచ్చి మేడం గారు అప్పుడప్పుడు వచ్చి మేడం కాదని చెప్పలేదు మేడం. మీకు మేము దాని గురించి మేము మొత్తం ఇవ్వాల్సి వస్తుంది.
అవును సార్.
మేము మళ్ళీ మీ షాపుల దగ్గర పోయి అన్వాంటెడ్ కిట్లు, ఆల్ప్రజోలం కిట్లు, మీ లోనాది బాబులు
నేను జాయిన్ అయిన త్రీ ఇయర్స్లో ఆల్మోస్ట్ ఎవ్రీ త్రీ మంత్స్ కానీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే మీ మెడికల్ షాపులు అమ్మేస్తున్నారు అమ్మేస్తున్నారు అని అంటున్నారు. వాళ్ళు కూడా ఇన్స్పెక్షన్ చేసుకున్నారు. కానీ మొన్న జరుగుతోంది అన్వాంటెడ్ దాని గురించి అని మనకు కూడా వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు మరి మరి మీరు ఇన్నో చెప్పారు మేడం, మా వాళ్ళు అమ్మరు అమ్మరు.
అయితే చేయొద్దని మనం కోరుకుంటాము. నెక్స్ట్ వచ్చి ఎక్కువ ఇప్పుడు మీ ఈ అన్వాంటెడ్లు, ఆల్ప్రజోలం బయట తెచ్చి కూడా
అదే అని చెప్తున్నాను. ఇప్పుడు నేను మా మోస్ట్లీ లోకల్గా పర్చేస్ చేయండి అని చెప్తున్నాను. ఇక్కడ ఉండే వాళ్ళే కదా రిటైల్స్, మీరే చెప్పండి మేడం, బయట కాకుండా విత్ ఇన్ స్టేట్లో కొనని చెప్తున్నాను.
ఇప్పుడు హోల్సేలర్స్ ఆల్
ఉంది, నేను అనట్లేదు. అమ్ముకోవాలి అంటే ఒకే ఒక కండిషన్ ఏంటి?
మేము డాక్టర్స్ పంపిస్తూ అడుగుతున్నారు ఎమర్జెన్సీ కోసం.
కుదరదు. మీరు ఎవరికి ఇవ్వాలి లైసెన్స్? కండిషన్స్ ఆఫ్ లైసెన్స్ ప్రకారం ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదు.
మనం షాప్కి ఇస్తాం, వాళ్ళు వాళ్ళు
మీ లైసెన్స్ ప్రకారం మీరు లైసెన్స్ ఇంకొక లైసెన్స్ వరకే మీకు ఇవ్వాలి.
షాప్కే ఇస్తాం మేము. షాప్ వాళ్ళు కొనుక్కుంటారు కదా, ఆ షాప్ మేము ఇస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్. మేము పెట్టుకోండి అని అవి చెప్పాల్సి వస్తుంది, అసలు పెట్టద్దని చెప్పాల్సి వస్తుంది. ఉంటారు మా డ్రగ్స్ ఏమో ఆపమని చెప్పట్లేదు, కానీ మీరు మెయింటైన్ చేయాలి అనుకున్నారు.
కానీ హోల్సేలర్స్ అమ్మ
రికార్డ్ రిటైల్ వీళ్ళు మెయింటైన్ చేయలేదని ఎవరు ఎవరు చేయకపోతే మీ
మెయింటైన్ చే మెయింటైన్ చేసేవాళ్ళు
దూరం
ఇవ్వండి.
తప్పే ఉంటుంది.
గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నా అట్లే ఉన్నా.
హోల్సేలర్ చేయటం లేదు, నేను ఖచ్చితంగా చెప్తాను. నేను ప్రత్యక్షంగా నాకు చిత్తూరులో చాలా మంది నాకు రిప్రజెంటేషన్ ఇస్తా ఉన్నారు, నేను వాళ్ళ దగ్గర తీసుకున్నాను, కలెక్ట్ చేసుకున్నాను. హోల్సేలర్స్ డ్యూటీ హోల్సేలర్స్ తీసుకోవట్లేదు. డ్రగ్ డ్రగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తారు, wholesale and cum retail licence రెండు ఇచ్చేస్తున్నారు. అది ఎప్పటి నుంచో ఉంది రూల్, మన దాన్ని ఖండించడం లేదు. కానీ ఒక హోల్సేలర్స్ తీసుకున్న లైసెన్స్ ప్రకారము వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఓన్లీ హోల్సేల్ పెట్టుకొని రీటైల్గా డైరెక్ట్గా అమ్మేస్తున్నారు. మీకు ప్రజలు కూడా బాగా అవగాహన వచ్చేసింది, పలానా సుందరేష్ ఇంట్లో ఒక షాప్ ఉంది.
చిత్తూరు జిల్లా chemist and druggist association executive committee meeting జరుగుతుంది.
ఈ మీటింగ్లో మేము డిస్కస్ చేయాల్సిన విషయాలు కొన్ని చాలా ఉన్నాయి, అవన్నీ డిస్కస్ చేసాం మేము. అంటే ఎన్ఆర్ఎక్స్ డ్రగ్స్ వాటి అమ్మకాల గురించి, అలాగే narcotics and habit forming drugs అలాంటివి. ఎన్ఆర్ఎక్స్ డ్రగ్స్ అంటే కంపల్సరీ ప్రిస్క్రిప్షన్తో అమ్మాల్సిన డ్రగ్స్, ఈ నార్కోటిక్స్ డ్రగ్స్ అంటే ఒక స్పెసిఫిక్ లైసెన్స్ పెట్టుకొని అమ్మాల్సిన డ్రగ్స్, వాటిపైన తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఇందాక డిస్కషన్ చేసాం మేము, మెంబర్స్ అందరూ డిస్కస్ చేసాము. అలాగే ఈవేళ మార్కెట్లో ఈ కార్పొరేట్ వ్యవస్థ వచ్చి ఇప్పుడు మెడికల్ షాప్స్ ఈ కాంపిటీషన్ ఎలా మనం ఫేస్ చేయాలి, ఆన్లైన్ ఫార్మసీల వల్ల చాలా వ్యాపారాల నుంచి మాకు రీటైలర్స్కి కాంపిటీషన్ ఎక్కువ వచ్చి వ్యాపారాలు చాలామంది మూసేసే పరిస్థితి ఉన్నాయి. ఇది వీటిని ఎలా ఎదుర్కోవడం లాంటి సబ్జెక్ట్స్ పైన మేము అందరం చర్చించుకున్నాము. సో దీనిపైన ఎగ్జిక్యూటివ్ జిల్లా నుంచి నలుమూల, చిత్తూరు జిల్లా నలుమూల నుంచి, కుప్పం నుంచి అటు నగిరి దాకా, ఇటు పుంగనూరు దాకా దానికి సంబంధించిన executive committee members, local retail shop ఏజెన్సీలు అందరం కలిసి ఇక్కడ చర్చించుకుంటున్నాము. సో ఈ ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా విచ్చేసినందుకు ధన్యవాదాలు. నార్కోటిక్ డ్రగ్స్ అనేది ఈ మధ్యలో కొత్తగా ప్రభుత్వం తెచ్చిన చట్టం. ఇదివరకైతే డ్రగ్ డిపార్ట్మెంట్ వరకే ఉండేది, ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇన్వాల్వ్ చేసి చట్టం కూడా డ్రగ్స్ అండ్ కాస్మెటిక్స్ చట్టం నుంచి ఐపీసీ అంటే బిఎన్ఎస్ కింద కూడా మార్చారు. ఇప్పుడు ఇప్పుడు భారత నేర బిఎన్ఎస్ అన్న కొత్త చట్టం నుంచి క్రిమినల్ కేసెస్ కూడా రిటైల్ షాప్స్ పైన బుక్ చేస్తున్నారు. కాబట్టి ఈ డ్రగ్స్, ఈ మందులు అమ్మేటప్పుడు మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని మా వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేస్తాం మనం.